ఓం భూర్భువస్వ సూర్యగ్రహే ఆగచ్చ. సూర్యగ్రహం రక్తవర్ణం రక్తగంధం రక్తపుష్పం రక్తమాల్యాంబరధరం రక్తఛత్రధ్వజ రథపతాకాదిశోభితం దివ్యరథ సమారూఢం మేరుం ప్రదక్షిణీకుర్వాణం గ్రహమండలే ప్రవిష్టం. అస్మిన్ అధికరణే మధ్యే వర్తులాకారమండలే రక్తవర్ణవస్త్రసహిత గోధుమధాన్యప్రీతికరం భగవంతం అధిదేవతా ప్రత్యదేవతా సహితం సూర్యగ్రహం ఆవాహయామి స్థాపయామి పూజయామి నివేదయామి నమస్కరోమి. మనందరికీ చక్కెరను ఖర్జూర పండు ఇచ్చినారు గణపతి ముందుంచి. ఆ ఖర్జూర పండు పైన కొద్దిగా చక్కెరను వేసి స్వామికి ఆరగింపు నివేదన చేయండి. ప్రోక్ష్య పరిశిచ్య సత్యం త్వక్తేన పరిశించ ప్రియరూప సుందర మంగళం మోదకార్చిత మంగళం సన్మోదదాయక మంగళం వాదవర్చిత బోధకారకనాదరూపక మంగళం శ్రీగజానన మంగళం సద్భోగదాయక మంగళం నాగభూషిత నీలకంధర రాగమహితా మంగళం మంగళం గణనాథాయ మంగళం హరసూనవే మంగళం విఘ్నరాజాయ విఘ్నహర్త్రేస్తు మంగళం మహాగణపతయే నమః. ఆనంద కర్పూర మంగళ నీరాజన దీపం దర్శయామి. నీరాజనముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. జలేన ప్రదక్షిణం సమర్పయామి. పుష్పాక్షతేన దేవవందనం సమర్పయామి. నేత్రరక్షామేవ యోగినాం తమేకదంతమేవ తం విచింతయామి సంతతం. ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే భదైత్యకం నతాశుభాశునాశకం నమామి తం వినాయకం నమామి తం వినాయకం నమామి తం వినాయకం. గజానన మహారాజ్ की, విఘ్నేశ్వర భగవానికి, గణపతి బొప్పా. ప్రార్థన నమస్కారం. అస్మాకం దియో ధర్మాదిగోచరః ప్రేరయేత్తస్య యద్వర్గస్తద్వరేణ్యముపాస్మహే. గంధద్వారాందురాధర్షామి చ పుష్టాంకరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం దామిహోపహ్వలే శ్రియం పరిమళగంధం సమర్పయామి. ఆప్యాజస్వ సమేతుడే విశ్వరః సోమవృష్ణియం భవావాజస్య సంగధే క్షీరేణ స్నపయామి. పునః పవిత్రేణ వసో సూర్యశ్చ రశ్మిభిః దేవస్య త్వేతి కుశోరకం దేవస్య త్వా సవితు ప్రసవేష్వినోర్బాహుభ్యాం భూష్ణో హస్తాభ్యాం దధిక్రామన్నోకార్షం.
ఓం దధిక్రామన్నో కార్షం జిష్ణోరశ్వస్య వాజినః సురభినో ముఖాకరత్ప్రణాలోకం శిరార్షద్ దధ్నాస్నబలామి ఘృతం విభిక్షరే ఘృతమస్వజో నిర్ఘృతే శ్వాయ పంచవదన కమల శోభితాయ సోమసూర్యాగ్నినేత్ర శుభదమంగళం. భూతనాథ మంత్రకూటపురజనావాశ్రితాయ గౌతమీ తీరవాస కళయ మంగళం. రాజలింగ విగ్రహాయ రత్నఖచితభూషణాయ రామలింగేశ్వరాయ రమ్యమంగళం. ఫాలలోచనాయ లోకపాలనాయ శంకరాయ నీలకంఠ నిర్మలాయ నిత్యమంగళం. జయ భవాని శంకరాయ చంద్రమౌళహే కృతాంత భయ నివారణాయ మాం పాహి మంగళం. భయ నివారణాయ మాం పాహి మంగళం. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. నిత్యం శ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు, సంతరగుం శ్రీరస్తు, సమస్త సన్మంగళాని భవంతు. మంగళం భగవాన్ విష్ణుర్మంగళం గరుడధ్వజ మంగళం పుండరీకాక్ష మంగళాయతనం హరిః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నమోస్తుతే. ఆనందకర్పూర మంగళ మహానీరాజనదీపం దర్శయామి. నీరాజనముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. జలేన ప్రదక్షిణం సమర్పయామి. పుష్పాక్షతేన దేవవందనం సమర్పయామి. నేత్రరక్షాం ధారయామి. పోషణం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి. ముఖ ప్రక్షాళనం సమర్పయామి. చందనేన కరోద్వర్తనం సమర్పయామి. ముఖవాసార్థే తాంబూలం సమర్పయామి. పూగీఫలసమాయుక్తం నాగవల్లీదళైర్యుతం ముక్తాచూర్ణసమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. తాంబూలం సమర్పయామి. హిరణ్యగర్భగర్భస్థం హేమబీజం విభావసో అనంతపుణ్యంబికే కోడ్యానపీఠనిలయే చాముండాయై సుమంగళం ప్రపంచసృష్టిరక్తాంతి పంచకార్యదురంధరే పంచబ్రహ్మాసనే తుభ్యం చాముండాయై సుమంగళం. దివ్యకర్పూర ఆనందమంగళ మహానీరాజదీపం దర్శయామి. జలేన ముఖే ఆచమనీయం సమర్పయామి. జలేన ప్రదక్షిణం సమర్పయామి. పుష్పాక్షతేన దేవి వందనం సమర్పయామి. నేత్రరక్షాం ధారయామి. హస్తప్రక్షాళనం సమర్పయామి. మహాలక్ష్మ్యై చ విద్మహే సర్వశక్త్యై చ ధీమహి తన్నో దేవీ ప్రచోదయాత్. పాదారవిందయోః వేదోక్తస్తుతే మేధాసి దేవి విదితా కిల శాస్త్రసార దుర్గాసి దుర్గభవసాగరణోరసంగ శ్రీకైటభారి హృదయేకకృతాధివాస గౌరీ త్వమేవ శశిమౌళికృతప్రతిష్ఠా. ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి. అనేన గౌరీపూజనేన భగవతి సర్వాత్మిక మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి గౌరీ ప్రీయేతాం ఇత్యక్షతోరకం సృజేద్ గౌరీ ప్రసాద తథాస్తు. మన కొంచెం కుంకుమ తీసుకోండి.
జై జగన్మాత. తరంగ అఖండ దీపారాధనం కరిష్యే. జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయమహం భజే. మహాగణపతయే నమః. మహాసరస్వత్యై నమః. సద్గురు దత్తాత్రేయ స్వామి పరబ్రహ్మణే నమః. స్థానిక కృష్ణానగరంలోని షిరిడీ సాయినాథుని ఆలయంలో ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా దత్తాత్రేయ స్వామి వారి యొక్క జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకొని నేటి నుంచి ఏడు రోజులుగా సప్తాహ దీక్ష చేత నూట ఎనిమిది మంది భక్తుల చేత సద్గురు దత్తాత్రేయ స్వామి యొక్క చరిత్ర పారాయణం ప్రారంభమైంది. ఈ పారాయణంలో పాల్గొన్నటువంటి సమస్త జనావళికి సద్గురు దత్త వారు ధర్మ ప్రచారణకై, ధర్మస్థాపనకై పరమాత్మ ఏదో ఒక రూపాన్ని అవతారాన్ని ఎత్తుతుంటాడు. అత్యంత ప్రత్యక్ష ఫలప్రదమైన స్వరూపము పరబ్రహ్మతత్వము కలికాలంలో దత్తాత్రేయ స్వామి వారు ఒకరైతే, ఇంకొకటి వెంకటేశ్వర స్వామి వారు. కలవు వెంకటనాయక అని, కలవు శ్రీపాద శ్రీవల్లభ అని రెండు అవతారాలుగా, ఒకటి భోగమూర్తిగా, రెండవది యోగమూర్తిగా పరబ్రహ్మ పరమాత్మ రూపాన్ని ధరించినాడు. కనుక అటువంటి ఒక భోగమూర్తిలో ఉండేటువంటి నివేదనలు కానీ, ఆరాధనలు కానీ, ఉత్సవాలు కానీ భోగమూర్తిలో మనం చూస్తున్న యోగమూర్తిగా దత్తాత్రేయ స్వామివారు అవతరించి ఆ భోగమూర్తిని దర్శించుకునేందుకు ధర్మ మార్గంలో మనం నడవాలని ఆయన్నే ఒక ఇరవై నాలుగు మంది గురువులను ఎంచుకొని ధర్మ ప్రచారం కోసమై, ధర్మస్థాపన కోసమై అవతారాన్ని ఎత్తినటువంటి ఆ పరబ్రహ్మ స్వరూపం యొక్క మూల గ్రంథమే సద్గురు చరిత్ర. అటువంటి చరిత్ర పారాయణం చేసేటువంటి భక్తులకి, చూసినటువంటి భక్తులకి, చూపిస్తున్నటువంటి భక్తులందరికీ కూడా మనస్సులో ఎప్పుడు ధర్మాన్ని పాటించేటువంటి దృఢ సంకల్పాన్ని పరమాత్మ ఇవ్వాలని మనసారా ప్రార్థన చేస్తూ, రోజు నుంచి ప్రారంభమైనటువంటి ఈ ఉత్సవం పౌర్ణిమ దత్తాత్రేయ జయంతి పంచామృత అభిషేకంతో సంపూర్తి అవుతుంది. కనుక అవకాశమున్న ప్రతి ఒక్క భక్తులు చివరి రోజున స్వామిని సేవించి స్వామి ప్రసాదంగా అన్నదానంలో పాల్గొని స్వామి కృపకు పాత్రులు కావలసిందిగా సాయినాథ సేవా సమితి ట్రస్ట్ వారు పేరు పేరున అందరినీ ఆహ్వానిస్తున్నారు. అందరికీ దత్తాత్రేయ స్వామి వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహముతో పాటు సాయినాథుని యొక్క పరిపూర్ణ అనుగ్రహం కూడా కలగాలని కోరుతూ దత్తాత్రేయ భగవానికి జై.
సూర్యగ్రహారాధనే వినియోగః. సూర్యారిష్టేతు సంప్రాప్తే సూర్యపూజా అంచకార్యే సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతరే. ఓం ఆసత్యేన రజసా వర్తమానో నివేశ.